Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 78. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ విసుక్కుంటూ, అమ్మా ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నీ క్లియర్ అయ్యే వరకు మా విషయంలో ఎలాంటి గుడ్ న్యూస్ ఉండదు. మా సంగతి వదిలేసి మీరు ప్రశాంతంగా ఉండండి అంటూ అనన్యకి సైగ చేశాడు, ఏమీ చెప్పొద్దు అని. ఆమె అర్థం కానట్టు చూస్తూ వాళ్లతో పొడి పొడిగా మాట్లాడి ఫోన్ పెట్టేసి, ఏమైంది విక్రాంత్, ఇంత మంచి విషయం అమ్మ వాళ్ళకి ఎందుకు చెప్పొద్దన్నావు? వాళ్ళు మనము ఒక్కటయ్యామంటే చాలా సంతోషపడతారుగా అని అడిగింది. విక్రాంత్ నిట్టూర్చి, లేదనన్య, వాళ్ళు ఎంత సంతోషపడతారో మన శత్రువుకి ఆ విషయం చేరి అంత రగిలిపోతాడు. వాడికి మనం కలిసి ఉండడం ఇష్టం లేదు. వాడు నిన్ను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు, నాకు దూరం చేయాలని చూస్తాడు. నేను ఈ అపరంజి బొమ్మను కాపాడుకోవాలి. అందుకు కొంతకాలం నాటకం ఆడాలి. మన వాళ్ళని కూడా మోసం చేయాలి, తప్పదు. వాళ్ళకి విషయం చేరవేస్తే మనల్ని నీడలా వెంటాడుతున్న వాళ్ళకి విషయం ఇట్టే అర్థమవుతుంది. వాడు చాలా తెలివిగా నడుచుకుంటూ మనల్ని ట్రాప్ చేస్తున్నాడు. అందుకే నేను వాణ్ణి వాడి దారిలోనే వెళ్ళి ట్రాప్ చేయాలనుకుంటున్నా. మన వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మన మధ్య గొడవలున్నాయనుకోవాలి. నీకు నా మీద కోపం ఉంది అనుకోవాలి. నాకు నువ్వంటే విసుగు వచ్చేస్తుందని అంతా నమ్మాలి. మనం కలిసి ఉండేది లేదని, విడిపోయే పరిస్థితి కనిపిస్తుందని అంతా నమ్మాలి. మనం బయట ప్రపంచం ముందు అలా ప్రవర్తించాలి. నువ్వంటే నాకు ఖాతరు లేనట్టు, నిన్ను పట్టించుకోనట్టు నేను కొన్ని సందర్భాల్లో ప్రవర్తిస్తుంటాను. నీకు బాధ కలిగినా కష్టం అనిపించినా అర్థం చేసుకొని అందుకు అనుగుణంగా నడుచుకో. నీ పొగరు చూపించి నీ మాటలు నా మీద ఉన్న కోపాన్ని అందరికీ కనిపించేలా ఉండాలి. అప్పుడే అంతా మన మధ్య విభేదం ఉంది అనుకుంటారు. కొద్ది రోజులు అంతే. ప్లీజ్ అనన్య, నా మాట విను, మనం విడిగా ఉండాలి అని చెప్పాడు. ఆమె భయంగా చూస్తూ, ఇదంతా ఎందుకు విక్రాంత్, నాకు భయంగా ఉంది. కొత్తగా పెళ్లి చేసుకున్న జంట ఒకరిని ఒకరు ద్వేషిస్తూ ఉన్నారని అంతా అనుకోవడం మనకి మంచిదా? నాకు నచ్చలేదు. నీకు దూరం కావడం అంటే చావడం అంతే. ప్లీజ్ ఇదేం వద్దురా అని అతడి కళ్ళల్లోకి దిగాలుగా చూసింది.
ఆమెను గట్టిగా హత్తుకొని, ప్లీజ్ అనన్య, తప్పదు, అర్థం చేసుకో. మనం కలకాలం ఎలాంటి కలతలు లేకుండా ఉండాలంటే ఇప్పుడు కలహాల కాపురం చేస్తున్నామని అంతా అనుకోవాలి. నాకు మాత్రం కష్టంగా ఉండదనుకున్నావా? తప్పదు, అర్థం చేసుకో ప్లీజ్. నువ్వు వదినతో కూడా అసలు విషయం చెప్పకు. కొద్ది రోజులు అంతే, అంతా నేను చూసుకుంటా అని ఆమెను కంట్రోల్ చేశాడు. అనన్య అతన్ని చుట్టేసి, తప్పదా? సరే, నీ మాట వింటాను. అయితే నో రొమాన్స్, ఇప్పుడు నో ట్రీట్ రెస్టారెంట్, అంతేనా? మరి నాకు చాలా ఆకలి వేస్తుందిరా, మరెలా అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ ఆమె కన్నీళ్లు తుడిచి, నువ్వు పూజ ఏదో అన్నావుగా, ఆ సంగతి చూడు, నేను మన బ్రేక్ఫాస్ట్ సంగతి చూస్తా అని చెప్పి పంపించాడు. అనన్య అతన్ని తనివితీరా చూసుకొని, నన్ను మరీ ఎక్కువ ఏడిపించకు చెప్తున్నా, నేను ఊరుకోను. ఏదో అవతలి వాళ్ళు నమ్మాలి అని చెప్పి కోపంగా కాస్త అరిస్తే చాలు, నేను కూడా అంతే, ఓకే అని చెప్పింది. విక్రాంత్ ఆమెను ముద్దు పెట్టుకుని, ఓకే డియర్ వెళ్ళు అని పంపించి అతడు ఆమె కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాడు. అనన్య పూజ గదిలో దీపం వెలిగించి, మా జీవితాలు ఎలా దారిలో పెడతావో నీదే భారమని వేడుకొని తన తండ్రికి నమస్కరించి తన లైఫ్ లాంగ్ విక్రాంత్తో కలిసి ఉండాలని వేడుకొని హారతి తెచ్చి అతడికిచ్చింది. ఇద్దరూ హారతి పుచ్చుకొని దేవుణ్ణి పూజించి అక్కడి నుండి డైనింగ్ టేబుల్ వద్దకు చేరుకున్నారు. అక్కడ అనన్యకి విక్రాంత్ తానే స్వయంగా ఫుడ్ తినిపిస్తూ ప్రేమగా చూసుకుంటూ ఉన్నాడు. ఆమె నవ్వుతూ అతడి వంట మెచ్చుకుంటూ కొన్ని ఫ్రూట్స్ కట్ చేసి అతడికి పెట్టి ఆమె తింటూ ఇద్దరూ ఆనందంగా ఉన్నారు. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. అప్పుడు అనన్య ఎవరై ఉంటారు అన్నట్టు చూసింది. విక్రాంత్ ఆమెను అలర్ట్ చేసి డ్రామా మొదలు పెట్టాడు. అర్థమైందా? ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మనల్ని చూసి ఖచ్చితంగా డౌట్ పడాలి, ఓకే అని చెప్పి వెళ్ళి డోర్ తెరిచాడు. చూడబోతే ఎదురుగా సదానందం, అతడి భార్య రాజీ, గాయత్రి ఉన్నారు. వాళ్ళని చూసి విక్రాంత్ చాలా సంతోషంగా, అత్తయ్య, గాయత్రి, మీరా రండి అంటూ లోపలికి పిలిచాడు. అక్కడే ఉన్న సదానందం దీర్ఘం తీస్తూ, అల్లుడు ఇక్కడ నేను కూడా ఉన్నాను, లోపలికి రండని వాళ్ళని మాత్రమే పిలుస్తున్నావు, నన్ను పిలిచేది లేదా అని అడిగాడు. విక్రాంత్ కోపంగా చూస్తూ, నువ్వు పిలవకపోయినా వస్తావుగా, ఇంకెందుకు లేటు, రా లోపలికి అని పిలిచాడు. అంతా లోపలికొచ్చారు. అనన్య గాయత్రిని చూసి చాలా సంతోషపడింది. ఆమెను దగ్గరికి తీసుకుని మిస్ you గాయి అంటూ అక్కడికి వచ్చిన సదానందం రాజీకి వెళ్ళి నమస్కారం చేసింది. రాజీ అలాగే సదానందం ఇష్టం లేకున్నా దీవించారు.
విక్రాంత్ విసుక్కుంటూ, ఈ మర్యాదలకేం, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఎలాగో సరిగ్గా చేయడం రాదు, కనీసం వచ్చిన వాళ్ళకి మంచి కాఫీ అయినా చేసి తెస్తే బాగుంటుంది అన్నాడు. అనన్య మనసు చివుక్కుమంది. అది నాటకమైనా అతడి కోపం చూపిస్తే తట్టుకునే శక్తి ఆమెకి లేదు. అందుకే దిగాలుగా చూస్తూ కిచెన్ వైపు వెళ్ళింది. ఆమె వెనకే గాయత్రి వెళ్ళింది. ఆమెకి బావ మాటలు విచిత్రంగా అనిపించాయి. ఆ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో ఆమెకి తెలుసు. అందుకే ఏంటిదక్కా అని అడిగింది. అనన్య అసలు విషయం చెప్పలేదు. అబద్ధం చెప్తూ, ఏముంది, మీ బావకి సరిగ్గా మాట్లాడడం ఎప్పుడొచ్చు, అసలు సెన్స్ లేదు, చూసావుగా మీ పేరెంట్స్ ముందు ఎలా అంటున్నాడో, నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి డిస్టర్బ్ అవుతున్నట్టు అక్కడి పాత్రలు విసిలు కొడుతూ కాఫీ రెడీ చేస్తుంది. గాయత్రి నమ్మలేనట్టు చూస్తూ ఉంది. విక్రాంత్ రాజీవ్ వైపు చూసి, అత్తయ్య నేను మిమ్మల్ని పంపించేసి తప్పు చేశాను. ఇప్పుడు చూస్తే అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళింది, నువ్వు వేరే ఇంటికి వెళ్ళావు. నేను ఏరి కోరి చేసుకున్న అమ్మాయికి పొగరు తప్ప ఇంటి పని వంట పని రాదు, చిరాకొస్తుంది తెలుసా. సరే కూర్చోండి, ఏంటి విషయం అని అడిగాడు. సదానందం ఒక వింత చూస్తున్నట్టు చూస్తూ, అనన్య మీద వీడికి చిరాకొస్తుందా, నమ్మాలా నేను అనుకొని, ఏముందల్లుడు, నీకు ఆల్రెడీ సగం మ్యాటర్ తెలిసే ఉంటుంది. నీ సెక్రటరీ బాలు నా చిన్న కూతురు ప్రేమాయణం నాకు కాస్త లేటుగా తెలిసింది. నీ పర్మిషన్ ఉందని తెలిసాక నో అబ్జెక్షన్, ఓకే చెప్పేశా. ఈ నెల 26న వీళ్ళకి నీ చేతుల మీదుగా నిశ్చితార్థం జరిపించాలి అన్నట్టు పెద్దదానికి కాకుండా చిన్నదానికి ఎలా చేస్తాననే డౌట్ వచ్చుంటుంది నీకు. నువ్వేం డౌట్ పడకు, పెద్దదానికి సంబంధం కుదిరింది. కుర్రాడు బాగా ఉన్నవాడు, అందగాడు, అందులోనూ అమ్మాయికి నచ్చాడు. ఆలస్యం చేస్తే దాని మూడ్ మారిపోతుందని అది ఓకే చెప్పిన వెంటనే నిశ్చితార్థంకి డేట్ ఫిక్స్ చేశాను. ఇద్దరికీ ఒకే రోజు నిశ్చితార్థం, అంతా ఏర్పాట్లు చేస్తున్నా. నువ్వు నీ భార్య గారు రావాలి. అక్కయ్య ఎలాగో ఊర్లో లేదు, పెళ్లినాటికి వస్తుందిలే అని చెప్తుండగా అనన్య కాఫీ తెచ్చిచ్చింది. వాళ్ళు చెప్పింది విని గాయత్రి బాలు పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి, వావ్, నిశ్చితార్థం ఎప్పుడు ఎక్కడా అని ఆసక్తిగా అడిగింది. ఆమె నవ్వుతూ అడిగింది చూసి సదానందం మనసులో రగిలిపోయాడు. పైకి మంచిగా మాట్లాడుతూ ఎక్కడ ఎప్పుడు అని చెప్పి భువనికి కూడా ఆ రోజే కుదిరింది ముహూర్తం అని చెప్పి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే గాయత్రి బాలు వచ్చింది చూసి ఆనందంతో అటువైపు చూసింది. బాలు వచ్చి అక్కడ నిల్చున్నాడు.
విక్రాంత్ మాత్రం వెళ్ళాలి అంటున్న వాళ్ళని ఆగండి అని ఆపి, ఇంతకీ భువన నచ్చిన అబ్బాయి ఎవరు? గాయత్రికి బాలు అని నాకు తెలుసు, మరి భువనకి ఎవరు చెప్పలేదు అని అడిగాడు. వాళ్ళు మాట దాటేస్తూ, ఆ రోజు సాయంత్రం ఫంక్షన్లో చూస్తావులే అల్లుడు, పెద్దింటి సంబంధం, ఇప్పుడు ఇంతకు మించి ఏమీ చెప్పలేను అన్నాడు సదానందం. ఇదేదో డౌట్గా ఉంది కదా, మీకెవరికైనా తెలుసా? విక్రాంత్ అనుమానంగా చూస్తూ అదేంటి అంటున్నాడు. గాయత్రి తనకి అబ్బాయి ఎవరో తెలియదని చెప్పింది. అనన్య విక్రాంత్ వైపు కంగారుగా చూస్తూ, అతడెవరైతే నీకెందుకు, ఫంక్షన్కి పిలిచారు, వెళ్ళి అక్షింతలు వేసి వస్తే చాలు కదా అని అడిగింది. అతడు కోపంగా చూస్తూ, నువ్వు కాస్త నోరు మూసుకునుంటే బాగుంటుంది, ఇది మా ఫ్యామిలీ విషయం, నీ జోక్యం అనవసరం, వెళ్ళిక్కడి నుండి అన్నాడు. అనన్య ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బాలు షాక్ అయ్యాడు. గాయత్రి బాలు వైపు చూసి అసలు ఇదంతా ఏంటి అని అడిగింది. సదానందం రాచి విచారిస్తూ, అల్లుడు మేం వెళ్ళాలి, చాలా ఏర్పాట్లు చూసుకోవాలి. నువ్వెలాగో దాన్ని చేసుకోలేదు, అది ఎవరిని చేసుకుంటే నీకెందుకు? ఫంక్షన్ రోజు వచ్చి ఆశీర్వదించి వెళ్ళు. చిన్నల్లుడు నువ్వు గాయత్రి షాపింగ్కి వెళ్ళాలి అన్నారుగా, ఆ సంగతి చూడండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళడమే గాయత్రి బాలు విక్రాంత్ని పట్టుకుని, ఎందుకు అనన్యతో కోపంగా మాట్లాడుతున్నారు, తను చాలా ఫీల్ అయింది అన్నారు. విక్రాంత్ సీరియస్ అవుతూ, అసలు మీకేమైంది, నన్ను ప్రశ్నించడం ఏంటి? నాకు తెలుసు ఎవరితో ఎలా ఉండాలో, ఇది మా భార్యాభర్తల వ్యవహారం, మీకు అనవసరం, వెళ్ళండి, మీ పని చూసుకోండి, నాకు చాలా వర్క్ ఉంది అని చిరాకు పడుతూ పంపించాడు. వాళ్ళు తల పట్టుకొని ఆ ఇద్దరు మనకి అర్థం కారనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక విక్రాంత్ డోర్ క్లోజ్ చేసి అనన్య వద్దకొచ్చి ఆమెను దగ్గరికి తీసుకుని సారీ చెప్పాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, నేను నీ ఫ్యామిలీ కాదా, నన్ను వేరు చేసి మాట్లాడావు, ప్లీజ్ వద్దు, నేను తట్టుకోలేను అని అడిగింది. ఆమెను హత్తుకొని, నాకు నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసుగా అనన్య, తప్పని పరిస్థితుల్లో అలా మాట్లాడాను. ఒక్క నా మామ ముందు అలా మాట్లాడి వాడిని నమ్మిస్తే చాలు, అంతా వాడు స్ప్రెడ్ చేస్తాడు. నీతో అలా మాట్లాడినందుకు సారీ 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 అని ఆమెను అల్లుకొని ముద్దాడుతూ కంట్రోల్ చేసుకుంటూ వచ్చాడు. ఆమె అతన్ని అల్లుకొని సేద తీరింది. విక్రాంత్ మనసులో భువనని చేసుకోవాలి అనుకున్న వ్యక్తి ఎవరో నాతో ఎందుకు చెప్పలేదు, ఇంత సడన్గా పెళ్లి ఏర్పాట్లు ఎందుకు చేస్తున్నారు అన్నట్టు ఆలోచిస్తూ ఒకసారి భువనతో మాట్లాడాలి, ఆవేశంలో పెళ్లి నిర్ణయం తీసుకోకని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాను అనుకుంటూ ఉన్నాడు విక్రాంత్.
అనన్య మనసులో అనుకుంటూ ఉంది, నేను కాస్త స్ట్రాంగ్గా ఉండాలి. నా విక్రాంత్ ఏమన్నా మాటలు కోపంతో మాత్రం కాదు అనుకోవాలి. అతడికి గుండె నిండా ప్రేమ ఉంది. నేనంటే నా విక్రాంత్కి ప్రాణం. అలాంటప్పుడు పరిస్థితుల కారణంగా నన్ను కోపడినా చిరాకు పడినా అందుకు తగ్గట్టు నాటకం మొదలు పెట్టాలి, కానీ ఎమోషనల్ అవ్వకూడదు అని ఆలోచిస్తూ ఫుల్ ప్రిపేర్ అయ్యింది. విక్రాంత్ గుండెను చుట్టేసి ఆమె మనసు ఎంతో హాయిగా ఉంది. అతన్ని చూస్తూ, హే విక్కీ, I'm okay, నేను కంట్రోల్ అయ్యాను, don't feel, ఆ ఫేస్ అలా పెట్టకు అని అడిగింది. అతడు నవ్వుతూ, అనన్య నీకు మళ్ళీ చెప్తున్నా, నిన్ను హర్ట్ చేసే విధంగా నేను నడుచుకున్నాను అంటే అందుకు నా మనసు ఎంత బాధపడుతుందో అర్థం చేసుకో. ఎంత కష్టపడి నేను అలా ప్రవర్తించానో అర్థం చేసుకో. నీకు బాధ కలిగిందంటే అందుకు 100 రెట్లు ఎక్కువ బాధ నా మనసు అనుభవిస్తుంది. అర్థం చేసుకొని నువ్వు సీరియస్గా తీసుకోకు, ఇదంతా నాటకం అన్నది గుర్తుపెట్టుకో, సరేనా? అనన్య నవ్వుతూ, నువ్వేమీ నన్ను హర్ట్ చేసినందుకు బాధపడకు. నువ్వు బాధపడితే మళ్ళీ నేను బాధపడాలి, ప్లీజ్ రా, నువ్వు బాధపడకు, మా మంచి మెంటల్ ఫెలో కదూ. అతను నవ్వుతూ, ఏయ్ ఏంటే భర్తను పట్టుకొని మెంటల్ ఫెలో అంటున్నావు, నీకు భయం లేదు, ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఉంటుందని ఆమెను మరింత గట్టిగా హత్తుకొని ఆమె చెంపలు కందేలా ముద్దులు కురిపిస్తూ ఉంటే ఆమె ఏమాత్రం అడ్డు చెప్పకుండా అతని నడుము చుట్టూ చేతులు వేసి చక్కెరగిలులు పెడుతూ, రే మెంటల్ అంటాన్రా, ఏం చేస్తావు, నా మీదే దాడికొస్తావా? అనన్యరా, దీనికి పొగరు ఎక్కువ తెలుసుగా, అసలు తగ్గను అని అతడి మీదకెక్కి పూర్తిగా అతన్ని కంట్రోల్ చేస్తూ ఉంది. విక్రాంత్ ఆమె చర్యకు నవ్వుతూ, హేయ్ ఆగు, ఏంటిది మరీ రౌడీలా చేస్తున్నావు అని అడ్డుకుంటూ ఉన్నాడు. ఆమె నన్నే రౌడీ అంటావా, నువ్వే పోకిరిరా, ఆ రోజు గుళ్ళో కూడా నీ రొమాన్స్ చూపించావు, మర్చిపోయావా? చేతిలో గోరింట ఎర్రగా పండిందని, నేనే ఇంత అందంగా గోరింట పెట్టానని, ఇది నా ఆర్ట్ అంటూ నా చేతులు ఆపకుండా ముద్దులు పెట్టావుగా, మర్చిపోయావా? అప్పుడు నాకు ఎలా అనిపించిందో తెలుసా? నీకు నా సిచ్యువేషన్ తెలిసేలా చేస్తాను చూడు అని అతడి నెక్ భాగంలో తడిపెదవి ఆంచి కాస్త గట్టిగా ముద్దిచ్చింది. అప్పటి వరకు ఆమె పెట్టిన చెక్కిలిగిలికి నవ్వుతున్న విక్రాంత్ జివ్వుమని కొండగాలి గట్టిగా గుచ్చుకుంది అన్నట్టు ఆమె వైపు మాటలు రానట్టు చూస్తున్నాడు. అనన్య నవ్వుతూ, ఏంటి ఒక్క ముద్దుకే సౌండ్ లేదు, ఇలా ఎన్నిసార్లు అనిపించిందో తెలుసా? నా చెవులకి జుంకాలు పెట్టుకుంటే అవి నీ గిఫ్ట్ అని వాటిని పెట్టుకున్నా. నా చెవులు చెవులు పిల్లి చెవులు అంటూ అదే పనిగా కిస్ చేశావు. ఆ సమయంలో నా అణువణువు కరెంటు పాస్ అయింది.
నిన్ను ఇలా గట్టిగా చుట్టేసి నీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని చాలా అనిపించింది. కానీ నువ్వు మెంటల్ కదా, ఎలా రియాక్ట్ అవుతావో తెలీదు. నన్ను ఫ్రాడ్ అనేవాడివి, ఎక్కడ క్యారెక్టర్ లేని దాన్ని అంటావేమో అని భయం. అందుకే నిన్ను దూరం పెట్టాలని కోపం. ఫేస్కి మేకప్లా వేసుకొని అరిచేదాన్ని. ఇప్పుడు అర్థమైంది, ఈ మెంటల్ తన పిచ్చి పనులతో నాకు చెప్పకనే చెప్పాడు, ఇదే ఇదే ప్రేమ అని. I'm so happy అని ఎంతో సంతోషంగా చెప్పింది. విక్రాంత్ ఆమె మాటలు చాలా ఫీల్ అవుతూ, I'm sorry రా, నాకు ఎలా చెప్పాలో తెలీదురా. అసలు ప్రేమ అంటే ఏంటో, మనసంటే ఏంటో నాకు నిజంగా తెలీదు. నిన్ను చూసిన క్షణం నా మనసు నాకు గుర్తు చేసింది, నీకు మనసు ఉంది, నిన్ను ప్రేమించమని అంతే. ఏ మాయ చేశావో తెలీదు, నీ జ్ఞాపకం తప్ప మరో ధ్యాస లేదు. ఏం చేసినా ఎక్కడ చూసినా నువ్వే గుర్తుకొచ్చేదానివి. నాకు పిచ్చి పడుతుందనిపించేది. ఆ రోజు బోర్డు మీటింగ్లో నీకు నా అవసరం ఉంది, నన్ను కాంటాక్ట్ అవుతావు, రిక్వెస్ట్ చేస్తావని ఎంతో చూశాను. కానీ నో ఛాన్స్. మేడం కాల్ చేయకుండా కంపెనీ రిస్క్లో పెట్టే పరిస్థితి తెచ్చుకున్నావు. ఇంకెలా అయినా నిన్ను నా కంట్రోల్లో పెట్టుకోవాలని నిమిషం ఆలస్యం చేయకుండా అక్కడికి నువ్వు పిలవకపోయినా వచ్చేశాను. ఎంత గొడవ చేశానో, ఎంత మురుసుకుపోయానో నాకే తెలుసు. ఇప్పుడు నా అనన్య నా భార్యగా నా సొంతమైంది. నేను గెలిచాను, నా ప్రేమ గెలిచింది. I'm lucky అని ఆమెను ముద్దుల్లో ముంచేస్తూ మైకం కమ్మేలా చేశాడు. ఆమె అతన్ని విడిచిపెట్టకుండా పట్టుకొని జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుని ఎంతో థ్రిల్గా ఫీల్ అవుతూ అతన్ని అల్లుకుపోయి తన జీవితం అతడికే సొంతమన్నట్టు ఎంతో సంతోషపెట్టింది. ఆ ఇద్దరికీ కొంత సమయం ప్రపంచమే తెలియలేదు. మాలినికి సదానందం వచ్చి విషయం చెప్పాడు. అనన్య విక్రాంత్ మధ్య సఖ్యత లేదు, ఇద్దరికీ పడడం లేదని. తన అల్లుడు ఆమెతో చిరాగ్గా మాట్లాడడం ఆశ్చర్యంగా ఉంది అని ఆమె ఆలోచిస్తూ, అవునా, ఇదేం వింత వాడికి, ఆ పిల్లంటే పిచ్చి ఇష్టం కదా, ఏమైంది అని చిరాకు పడుతున్నాడు. అప్పుడే బోర్ కొట్టిందా? లేదు, విషయం అది కాదు, ఇంకేదో ఉంది. నాకు తెలిసి అనన్యకి నీల్ మీద భయం ఎక్కువ ఉంది, అందుకే ఆమె విక్రాంతిని దూరం పెట్టాలని చూస్తుంది. లాయర్ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళి తనకి డైవర్స్ కావాలని, తన భర్తని కాపాడాలని, ఆమెకు గిఫ్ట్గా డైవర్స్ ఇప్పించాలని అడిగిందంట.
ఆ లాయర్ దగ్గర పనిచేస్తున్న మన మనిషి ఈ మ్యాటర్ విన్నాడు, నాకు వెంటనే చేరవేశాడు. అంటే అనన్య విక్రాంతిని దూరం పెట్టింది, అందుకే విక్రాంతికి కోపం వచ్చింది. అన్నయ్య, అంతా మంచికే జరుగుతుంది, అంతా మనం కోరినట్టే జరుగుతుంది, చూస్తూ ఉండు. మనం ఏర్పాటు చేసిన ఎంగేజ్మెంట్ మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది. నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా. పాపం విక్రాంత్ పాలకోవా లాంటి పెళ్ళం పక్కనే ఉన్నా రుచి చూడడానికి లేకుండా నీల్ మల్హోత్రా అనే సైకో క్యారెక్టర్ అడ్డుపడింది. వావ్, వాడు సంసారి కాకుండా సన్యాసి కావాల్సిందే, సూపర్ అని నవ్వుతూ నువ్వు నిశ్చితార్థం ఏర్పాట్లన్నీ చూసుకో అని వెళ్ళిపోయింది. సదానందం దీర్ఘం తీస్తూ అసలు ఈ నిశ్చితార్థం జరుగుతుందో లేదో, నాకు గుండెల్లో ఏదో గుబులుగా ఉంది అనుకొని ఏర్పాటు చేస్తున్నాడు. కుందన అనన్యకి కాల్ చేసింది. అదే సమయంలో భరత్ విక్రాంత్కి కాల్ చేస్తున్నాడు. అనన్య విక్రాంత్ ఇద్దరూ ప్రణయ కౌగిల్లో కరిగిపోయి అప్పటి వరకు జరిగిన యుద్ధంలో ఇద్దరూ అలసిపోయి పట్టపగలు ఎంతో మత్తుగా నిద్రపోతూ ఉన్నారు. ఒక్కసారిగా ఇద్దరి మొబైల్స్ రింగ్ అయ్యి వాళ్ళని మేలుకోమని అలారంలో సౌండ్ చేస్తున్నాయి. ఆ జంట ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచారు. అనన్య సిగ్గుపడుతూ విక్రాంత్ వైపు చూసి, హేయ్, నీకు వేలాపాలలేదా? ఈ టైంలో రొమాన్స్ ఏంటి? మరీ టూ మచ్ చేస్తున్నావు తెలుసా? ఇలా చేస్తే నేను కంట్రోల్లో ఎలా ఉండేది, నిన్ను ఎలా ఉంచేది అంటూ అంతా అతడిది తప్పు అని డైలాగ్ వేసింది. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ, ఇది మరీ బాగుంది, ఇప్పటి వరకు చేసిందంతా చేసి నన్ను మాయలో పడేసి తప్పంతా నాది అంటావేంటి? అందుకే నిన్ను పొగరు అనేది, మరీ దారుణం అన్నాడు. అనన్య నవ్వుతూ, హేయ్, నన్ను పొగరు అంటావేంటి, మెంటల్ అని అతన్ని హగ్ చేసుకుంది. విక్రాంత్ ఆమెను దగ్గరికి తీసుకొని, అదుగో మళ్ళీ అదే మాట, నేను మెంటల్ అయ్యాను అంటే ఈ పొగరు వల్లనే అని ఆమె కురులు సరిచేస్తూ చెప్పాడు. అనన్య అతన్ని ఇష్టంగా చూస్తూ you are wonderful అని కాంప్లిమెంట్ ఇచ్చింది. విక్రాంత్ సంతోషంగా ఆమె పెదవి అందుకొని ముద్దుతో thanks చెప్పాడు. వీళ్ళ గొడవ వీళ్లదే కానీ అదే పనిగా ఆగకుండా రింగ్ అవుతున్న మొబైల్ సంగతి అస్సలు పట్టించుకునే స్థితిలో లేరు. వాళ్ళంతసేపు ఫోన్ లిఫ్ట్ చేయకుంటే, ఇంట్లో నుండి బయటకు రాకుంటే తమ శత్రువుకి డౌట్ వస్తుందనే ఆలోచన వాళ్ళకి రాలేదు. 10 నిమిషాలు గడిచింది. సడన్గా విక్రాంత్ స్పృహలోకి వచ్చాడు. ఏదో గుర్తొచ్చినట్టు ఓ నో అని అనన్య, మనం ఈ టైంలో ఆఫీస్లో ఎవరి క్యాబిన్లో వాళ్ళు ఉండాలి, ఒకరి కోసం ఒకరు పట్టించుకోనట్టు బిజీగా బిజినెస్ మీద ఫోకస్ పెట్టినట్టుండాలి. అప్పుడే మనల్ని షాడోలో ఫాలో అవుతున్న ఎనిమి డౌట్ పడడు. కమాన్ క్విక్, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి ఆమెను రెడీ చేశాడు. ఇద్దరూ అరగంటలో రెడీ అయ్యారు. వాళ్ళు ఆఫీస్కి వెళ్లే పనిలో చెరో మొబైల్ చేతపచ్చుకొని చూశారు. ఇద్దరూ చిరునవ్వు నవ్వుకుంటూ మిస్డ్ కాల్ ఉన్న వారికి తిరిగి ఫోన్ చేశారు. విక్రాంత్ భరత్తో కూడా అబద్ధం చెప్పాడు, నేను అనన్య దూరంగా ఉన్నామని, మా మధ్య ఇంకెలాంటి ఫిజికల్ రిలేషన్ లేదు అని. నేను ఎలా అయినా వాడెవడో తెలుసుకోవాలి, ఆ సంగతి చూడు, బైక్ వివరాలు ఏమైనా తెలిసాయా అంటూ అడిగాడు. భరత్ నిట్టూర్చి అదే పనిలో ఉన్నా కానీ విక్రాంత్ పాపం రా అనన్య, చాలా బాధపడుతుంది, నువ్వు తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదేమో అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, అన్నయ్య ప్లీజ్, ఇప్పుడు మా మధ్య రిలేషన్ ముఖ్యం కాదు, ఆ రాస్కల్ ఎవరో తెలియడం ముఖ్యం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాణ్ణి పట్టుకోవాలి అని చెప్పి అతన్ని కన్విన్స్ చేసి ఫోన్ కట్ చేశాడు. మీ అందరికీ భువనకి నిశ్చితార్థం జరుగుతుందని ఇప్పుడు తెలిసింది కదా. మరి నాకైతే ఒకరి మీద డౌట్ ఉంది. మరి మీకు భువన ఎవరినైతే నిశ్చితార్థం చేసుకుంటుందో మీకేమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చిన్న డౌట్ ఉంది, అది ఈవినింగ్ ఎపిసోడ్లో చూద్దాం. నా డౌట్ అయితే క్లారిఫై అవునో కాదో తెలీదు, నేను మీలాగే కదా చూస్తాను. బట్ మీరైతే కామెంట్స్ చేయండి, ఈవినింగ్ మాట్లాడుకుందాం ఈ విషయం గురించి. Okay, thank you for watching.